అండి, రోహిత్ కోళ్ళ ఫామ్, వరంగల్ జిల్లా, తెలంగాణ. హాయ్ అండి. అయితే వరంగల్ జిల్లా, తెలంగాణ పెరువేను పుంజు, దానికి తగ్గట్టుగా పెట్టెలు కూడా రెడీ చేసుకున్నానండి. ఆల్రెడీ ఒక సెక్షన్ కూడా దిగినాయి నా దగ్గర. ఒక సెక్షన్ కూడా దిగినాయి. రోహిత్ కోళ్ళ ఫామ్ ఒక సెక్షన్ తిరిగినాయి. విడికాళ్ళ పెట్ట కూడా తెచ్చేసుకున్నాను, రసంగి పెట్ట కూడా తెచ్చేసుకున్నాను. అయితే దీనికి బ్లీడింగ్ సెక్షన్ చేస్తున్నాను పెరువేనకి. తర్వాత ఇటు అబ్రాస్కి కూడా బ్లీడింగ్ సెక్షన్ చేస్తున్నాను. దీంట్లో రెండు వేసి రెండింటికి తాళ్ళ మీద వేసేసి ఇవి పెట్టెలు అవిటికి అవే క్రాసింగ్ అయ్యేట్టుగా అనేది చేశాను. చూడండి ఎలా ఉందో ఒకసారి. కోళ్ళు ఇట్లా ఫ్రీగా పండుకోవడానికే కానీ కొక్కు పెడతానికే కానీ ఇలా కొక్కు పెడతాను. ఎగ్స్ ఆల్రెడీ ఎగ్స్ పెట్టింది, ఇట్లా గుడ్డు కూడా పెడుతుంటుంది ఫ్రెండ్స్. ఇలా కోళ్ళు చూడండి, ఇలాంటి పెట్టెలు మనకు కావాల్సిన పెట్టెలు, మనం బ్లీడింగ్ చేయాలి అనుకున్న పెట్టెలను కూడా డబల్ బాడీలతో వేసుకుంటున్నాను. ఓన్లీ తెలంగాణ వరంగల్ జిల్లాలోనే బ్లీడింగ్ సెక్షన్ చేసుకుంటున్నాను నేను. నా దొడ్డిలో ఆల్రెడీ ఏవేవి కావాలి, ఏం కలర్స్ కావాలి, ఏ కలర్స్ అయితే మనకు పందానికి బాగుంటుంది, ఏ కలర్స్ అయితే మనం పందానికి యూజ్ చేసుకోవచ్చు అని ఇలా బ్లీడింగ్ సెక్షన్ చేసుకోవడం జరుగుతున్నది. ఇలా నా పెరువేని తెచ్చాను. పెరువేని కూడా ఆల్రెడీ పిల్లలు కూడా దిగినాయి. అవి 3 బ్యాచ్లుగా ఉన్నాయి నా దగ్గర, అవి కూడా చూపిస్తాను చూడండి. మొన్న ఆల్రెడీ లాంగ్ వీడియోలో మీకు పెట్టాను. ఆ లాంగ్ వీడియోలో కూడా పెరిగిన పిల్లలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఏమో ఆల్రెడీ అబ్రస్తో ఉన్న పెట్టెలు. ఇది మొన్న పందెం కొట్టి సంక్రాంతికి పందెం కొట్టింది, దాన్ని బ్లీడింగ్ సెక్షన్ చేస్తున్నాను. ఇలా ఆల్రెడీ చూడండి. మొన్న తొడపోటుకు కూడా దెబ్బ ఉండే దీనికి, తొడకి, అది కూడా కొంచెం క్లియర్ అయ్యింది చూడండి. అబ్రస్ ఇది పెరిగినాను మన అబ్రస్కి వెళ్ళిన పిల్లలండి. చూడండి ఆల్రెడీ ఎలా ఉన్నాయో చూడండి. అవుట్పుట్ కూడా మంచిగా వచ్చినాయి, పిల్లలు కూడా బాగా చేసింది పెట్ట. ఇలా బ్లీడింగ్ సెక్షన్ కూడా చేస్తున్నాను ఆల్రెడీ. దీంట్లో కక్కిరాయి ఉన్నది. కక్కిరాయి చూడండి ఎలా బయటకు రావాలని చూస్తుందో కక్కిరాయి. ఇక్కడ కొన్ని పెట్టెలు. ఇది ఒక కోడి పింగళ, కోడి పింగళ చూడండి. ఇది కోడి పింగళ. ఇదేమో సీతువ, అచ్చం సీతువ చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇవి అబ్రస్ పిల్లలు కూడా ఆల్రెడీ ఈ యొక్క 4 ఆ యొక్క పిల్లలు కూడా ఉన్నాయి ఒరుగులు. ఈ యొక్క 2 పింగళ ఒకటి, కాకినేమిలి ఒకటి, ఒకటి రసంగి, ఇక్కడ ఒక కాకినేమిలి ఒకటి, దీంట్లో ఒకటి రసంగి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ చూడండి తర్వాత ఇక్కడ పిల్లలు కూడా ఉంటాయి, ఈ పిల్లలు కూడా ఉంటాయి చూడండి. ఇలా బ్లీడింగ్ సెక్షన్ చేస్తున్నాను. ఆల్రెడీ పుంజులు వేసేసి. వరంగల్ జిల్లా, తెలంగాణ, రోహిత్ కోళ్ళ ఫామ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకెన్నైనా పెడుతుంటాను, చూడండి ఫ్రెండ్స్.